కనిపించగానే మనలో చాలా మందికి అది గుండె నొప్పా లేక గ్యాస్ ట్రబుల్ మూలంగా వస్తున్న నొప్పా అన్న అనుమానం పట్టుకుంటుంది. ఒకవేళ అది నిజంగా గుండె నొప్పే అయినా గ్యాస్ ట్రబుల్ మూలంగా వస్తున్న నొప్పిలే అని చాలామంది ఛాతీ నొప్పిని అంతగా పట్టించుకోరు. మరికొంతమంది అది మామూలు గ్యాస్ నొప్పి అయినా గుండెపోటేమోనని తెగ కంగారు పడిపోతూ ఉంటారు. ఈ నేపథ్యంలో అసలు గుండె నొప్పికి గ్యాస్ నొప్పికి తేడా తెలుసుకోవడం ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం.
చాలామందికి కూడాను ఛాతీలో నొప్పి లేకపోతే ఇది హైపర్ ఎసిడిటీ వల్ల వచ్చిందా అనేది రెండు ఉంటాయి. యూజువల్గా ఈ రెండు పెయిన్స్ కూడా చాలా సిమిలర్గా ఉంటాయి. కాకపోతే ఛాతీ నొప్పి వచ్చేటప్పుడు, ముఖ్యంగా ఛాతీ నొప్పి ఒక ఎక్సర్సైజ్ చేసినప్పుడు, లేదా భోజనం చేసినప్పుడు, లేకపోతే స్నానం చేసినప్పుడు, మెట్లు ఎక్కినప్పుడు ఇప్పుడు ఛాతీలో నొప్పి వస్తుంది. అదే హైపర్ ఎసిడిటీకి అయితే మనం భోజనం చేయకముందు ఎప్పుడైతే మన స్టమక్ ఖాళీగా ఉంటుందో ఎక్కువ యాసిడ్ ప్రొడ్యూస్ అవడం వల్ల భోజనానికి ముందు ఎక్కువ ఉంటుంది. లేదా మనం ఎక్కువ స్ట్రెస్ పడినప్పుడు ఆ గ్యాస్ట్రిక్ జ్యూస్ సెక్రేషన్ ఎక్కువగా ఉన్నప్పుడు అట్లా ఉంటుంది, ఛాతీలో నొప్పి వస్తుంది. టిపికల్గా తెల్లవారుజామున కడుపులో మంటలాగా ఉండటం లేదా ఛాతీలో నొప్పిగా ఉండటం ఇది అనేది హైపర్ ఎసిడిటీ లక్షణం. ముఖ్యంగా స్మోకర్స్ అయ్యేటట్టయితే వీళ్ళలో హైపర్ ఎసిడిటీ ఎక్కువ ఉండటం వల్ల వాళ్ళకి ఛాతీలో నొప్పి వచ్చినప్పుడు ఒక్కొక్కసారి హైపర్ ఎసిడిటీ ఉండొచ్చు. అదేవిధంగా ఈ స్మోకర్స్లో ఈ కరోనరీ ఆర్టరీ డిసీజ్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక్కోసారి హార్ట్ అటాక్ కూడా రావడానికి అవకాశం ఉంటుంది.
శారీరక శ్రమ లేకపోవడం, రోజంతా నీడపట్టునే గడపడం, అధిక బరువు, వీటన్నింటి మూలంగా ఇవాళ్ల మనలో చాలా మందిలో విటమిన్ డి లోపం ఎక్కువగా కనిపిస్తోంది. విటమిన్ డి లోపం మూలంగా శరీరంతో పాటు మన చర్మానికి కూడా రకరకాల సమస్యలు వచ్చి పడుతున్నాయి. ఈ నేపథ్యంలో విటమిన్ డి ఆవశ్యకత గురించి, తగినంత విటమిన్ డి పొందడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి డాక్టర్ని అడిగి ఇప్పుడు తెలుసుకుందాం.
చర్మానికి విటమిన్ డికి ఉన్న సంబంధం ఏమిటి?
వైటమిన్ డి అండ్ స్కిన్ అంటే వైటమిన్ డికి మన చర్మానికి ఏమైనా సంబంధం ఉందా? వైటమిన్ డి మన చర్మానికి చాలా అవసరమా? చర్మం నిగనిగలాడాలంటే వైటమిన్ డి తీసుకోవడం అవసరమా అని క్వశ్చన్ అడిగినప్పుడు యాక్చువల్గా వైటమిన్ డి అనేది మన చర్మంలోనే తయారవుతుంది. అది ముఖ్యంగా గమనించాల్సిన విషయం. వైటమిన్ డి బయట ఎక్కడా దొరకదు, ఎక్కువగా మన చర్మంలోనే తయారవుతుంది. మన చర్మం కింద కొలెస్ట్రాల్ ఉంటుంది, 7-డిహైడ్రో కొలెస్ట్రాల్ అని ఉంటుంది. సన్లైట్ పడినప్పుడు ఆ సన్లైట్ ఆ కొలెస్ట్రాల్ అంటే ఆ సన్లైట్ వల్ల ఆ కొలెస్ట్రాల్ క్యాల్సిడయాలు, క్యాల్సిట్రయాల్ అంటే వైటమిన్ D2, vitamin D3గా మారి యాక్టివ్ ఫామ్స్గా మారుతుంది. అది మళ్ళీ కిడ్నీస్కి, లివర్స్కి వెళ్ళి మళ్ళీ సర్క్యులేషన్లోకి వచ్చి యాక్టివ్గా ఉంటుంది. ఇది చాలా వైటమిన్ డి చాలా ఎంజైమాటిక్ ప్రాసెస్లో పాల్గొంటుంది, మన మెటబాలిక్ ప్రాసెస్లో పాల్గొంటుంది.
విటమిన్ డి తక్కువైతే ఎలాంటి సమస్యలు ఉంటాయి?
వైటమిన్ డి లేకపోతే కాల్షియం అబ్జార్బ్ అవ్వదు, ఫాస్ఫరస్ అబ్జార్బ్ అవ్వదు, బోన్స్ దెబ్బతింటాయి. వైటమిన్ డి లేకపోతే క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంది. ప్రాస్టేట్ క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్, తర్వాత ఓవేరియన్ క్యాన్సర్, కోలన్ క్యాన్సర్ అని కొన్ని అబ్జర్వేషన్ స్టడీస్ ఉన్నాయి. ఇంకా పక్కాగా నిర్ధారణ కాలేదని అబ్జర్వేషన్ స్టడీస్ మాత్రం ఉన్నాయి. అలాగే డిప్రెషన్ కూడా వస్తుంది వైటమిన్ డి లేకపోతే, స్కిజోఫ్రీనియా అని సైకియాట్రిక్ డిజార్డర్ కూడా వస్తుంది. సో ఇన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వైటమిన్ డి మన ఇమ్యూనలాజికల్ సిస్టమ్స్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇమ్యూనిటీని పెంచుతుంది బాగా వైటమిన్ డి. అందుకనే చర్మము హెల్తీగా ఉండాలంటే డెఫినెట్గా మనకు ఇమ్యూనలాజికల్ సిస్టమ్స్ మంచిగా ఉంటేనే మన చర్మం బాగుంటుంది. కాబట్టి వైటమిన్ డి వల్ల స్కిన్, హెయిర్ మంచిగా ఉంటాయని దానికి ఎందులో ఏమాత్రం సందేహం లేదు. కాకపోతే వైటమిన్ డికి తయారవ్వాలంటే మనం we have to get expose to sunlight. ఇప్పుడు ఎలా ఉందంటే వైటమిన్ డి డిఫిషియన్సీ 30 to 35% డాక్టర్స్లో vitamin D deficiency కనుక్కుంటున్నారు. హాస్పిటల్ ఇన్పేషెంట్స్లో కూడా 30 to 40%లో వైటమిన్ డి డిఫిషియన్సీ ఉంటుంది. ప్రెగ్నెంట్ ఉమెన్లో వైటమిన్ డి డిఫిషియన్సీ ఉంది. సో ఇంకా అంటే మనము మొత్తం బట్టలన్నీ కప్పుకొని సన్లైట్కి ఎక్స్పోజ్ కాకుండా వెళ్ళే వాళ్ళలో కూడా వైటమిన్ డి డిఫిషియన్సీ చాలా తరచుగా చూస్తుంటాము. చిన్నపిల్లలు కూడా వైటమిన్ డి డిఫిషియన్సీ చూస్తుంటాము. రికెట్స్ అంటాము, ఆస్టియోమలేషియా అంటాము. అంటే బోన్స్ సాఫ్ట్ అవుతాయి అన్నమాట వైటమిన్ డి డిఫిషియన్సీ ఉంటే.
విటమిన్ డి ఎక్కువైతే చర్మానికి క్యాన్సర్ వస్తుందా? తగినంత విటమిన్ డి కోసం ఏం చేయాలి?
వైటమిన్ డి ఎక్కువ ఉన్నప్పుడు కొంతమందిలో అంటే బేసల్ సెల్ కార్సినోమాస్ అని స్కిన్ క్యాన్సర్స్ వస్తాయి, అందులో వైటమిన్ డి ఎక్కువ ఉంది అని చెప్తున్నారు. ఈ మధ్యన కొన్ని కొన్ని రిపోర్ట్స్ వచ్చాయి. కానీ ఓవరాల్ మీద వైటమిన్ డి హెయిర్ కూడా చాలా అవసరం అని చెప్తున్నారు. హెయిర్ గ్రోత్కి, హెయిర్ హెల్తీగా ఉండడానికి కూడా వైటమిన్ డి ఒకానొక ఒక వైటమిన్ అనమాట. సో వైటమిన్ డి నేచురల్గా ఎక్కడ దొరుకుతుందంటే మెయిన్గా అనిమల్ ప్రోటీన్స్లోనే వైటమిన్ డి ఉంటుంది. అనిమల్ ప్రోటీన్స్ అంటే any types of fish, salmon కావచ్చు, టూనా కావచ్చు, సార్డైన్స్ కావచ్చు, మ్యాకరల్స్ ఏవో ఉన్నాయి, చాలా రకరకాల ఫిష్ ఉన్నాయి. ఆ ఫిష్లో వస్తుంది. కాడ్ లివర్ ఆయిల్, ముఖ్యంగా కాడ్ లివర్ ఆయిల్లో వైటమిన్ ఏ ఉంటుంది, వైటమిన్ డి ఉంటుంది, అందులో మనకు దొరుకుతుంది. అలాగే ఎగ్ యోక్ అంటే ఎగ్ వైట్లో వైటమిన్ డి ఉండదు, ఎగ్ యోక్లో వైటమిన్ డి ఉంటుంది. అలాగే లివర్ అంటే నాన్ వెజిటేరియన్లో లివర్ ఉంటుంది కదా, లివర్ వాటిలో కూడా వైటమిన్ డి ఉంటుంది. వెజిటేరియన్ ఫుడ్లో కావాలంటే మాత్రము, అందుకని ఇప్పుడు మధ్యన చూసిన milk fortified with vitamin D అంటారు. అంటే మిల్క్ని ఇర్రేడియేట్ చేస్తే, అంటే మిల్క్ లోపలికి యూవీ రేడియేషన్ పంపిస్తే వాటి వల్ల వైటమిన్ డి తయారవుతుంది. సో ఇరేడియేటెడ్ మిల్క్ కానీ, అలాగే మష్రూమ్స్, ఇరేడియేటెడ్ మష్రూమ్స్ కానీ, కొన్ని సీరియల్స్, ఇరేడియేటెడ్ సీరియల్స్ కానీ, అంటే మనకు ముఖ్యంగా ఈ బియ్యము ఉంటాయి కదా, గోధుమలు, వాటిలో ఇరేడియేషన్ చేసిన వాటిలో కూడా వైటమిన్ డి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అవి తీసుకోవడం మంచిది. కానీ ముఖ్యంగా సన్లైట్కి ఎక్స్పోజ్ అవుతే మనకు కావాల్సినంత వైటమిన్ దొరుకుతుంది. అందుకనే జాగింగు, వాకింగు చాలా అవసరము. జాగింగు, వాకింగ్ వల్ల మన స్కిన్ కూడా మంచిగా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. Which is synthesized in our body, మన బాడీలో తయారవుతుంది. సో అందుకనే వైటమిన్ డి గురించి ఎక్కువగా చెప్పడం లేదు. మెడికల్ కంపెనీస్ కానీ వైటమిన్ డి తయారు చేసేట బ్రహ్మాండంగా చాలా కంపెనీస్ ముందుకు వచ్చేటి వైటమిన్ డి మా దగ్గర ఉంది అని చెప్పేసి. కానీ కొంతమంది డివిజన్స్లో మాత్రం వైటమిన్ డి ఇంజెక్షన్స్ ఇస్తారు. వైటమిన్ డి వల్ల ఒక్కోసారి మజిల్ పెయిన్స్ కూడా వస్తుంటాయి, they mimic bone pains అనమాట, మజిల్ పెయిన్స్ వస్తుంటాయి. కాబట్టి వైటమిన్ డి అనేది మనకు చాలా అవసరము. మన డైట్లో కాకుండా, డైట్లో అంటే నాన్ వెజ్లో డైట్ దొరుకుతుంది, కానీ ముఖ్యంగా మనకు సన్లైట్కి ఎక్స్పోజ్ అవ్వాలి. మనం ఆ సన్లైట్కి ఎక్స్పోజ్ అయినప్పుడు స్కిన్ కూడా అది మంచిదే అనమాట. సో స్కిన్ హెల్త్కి, తర్వాత హెయిర్ హెల్త్కి, అలాగే నెయిల్ హెల్త్కి, టోటల్గా ఓవరాల్ బాడీ హెల్త్కి వైటమిన్ డి చాలా అవసరము.
మన